ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు టోర్నీలో మూడు పరాజయాల తర్వాత ఎట్టకేలకు బోణి కొట్టింది ముంబై ఇండియన్స్. ఈ సీజన్లో తొలిసారి ముంబై ఇండియన్స్ జట్టు ఊపిరి పీల్చుకుంది. ముఖ్యంగా రోహిత్ శర్మ. ఢిల్లీ క్యాపిటల్స్తో ఈరోజు అంటే ఆదివారం నాడు జరిగిన మ్యాచ్లో కనుక చూసుకున్నట్టయితే తన సొంత మైదానంలో మ్యాచ్ విజయం పట్ సాధించి పట్టికలో ఖాతా తెరిచింది హార్దిక్ పాండ్యా సేన. ఇక ముంబైలోని వాంఖడే స్టేడియంలో నేడు జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ ఇరవై తొమ్మిది పరుగుల తేడాతో ఢిల్లీపై ఘన విజయం సాధించింది. టాస్ ఓడి మ్యాచ్లో ముందుగా ముంబై ఇండియన్స్ బ్యాటింగ్ చేసింది. ముంబై బ్యాటర్లలో ఒక్కళ్ళు కూడా హాఫ్ సెంచరీ కొట్టలేదు. కానీ వాళ్ళు ఢిల్లీ జట్టుకు ఇచ్చిన లక్ష్యం మాత్రం ఏకంగా రెండు వందల ముప్పై నాలుగు పరుగులు. ఇది ఒక రకంగా అత్యద్భుతమైన రికార్డ్ అనే చెప్పుకోవాలి. ఎందుకనంటే ముఖ్యంగా రోహిత్ శర్మ, అలాగే ఇషాన్ కిషన్, హార్దిక్ పాండ్యా, రొమారియా, ఇంకా టిమ్ డేవిడ్ అందరూ కూడా వరుసగా సిక్స్లతో ఫోర్లతో చెలరేగిపోయారు. ఢిల్లీ బౌలర్లను ముఖ్యంగా చెప్పాలి అంటే రొమారియా ఆఖరిలో దూకుడుగా ఆడుతూ అదరగొట్టాడు. అయితే హాఫ్ సెంచరీకి ఒక్క పరుగు దూరంలో ఏడో ఓవర్లో రోహిత్ అవుట్ అవ్వగా గాయం నుంచి కోలుకుని ఐపీఎల్ సీజన్లో మొదటిసారిగా అడుగుపెట్టిన సూర్యకుమార్ యాదవ్ మాత్రం డకౌట్గా వెనుతిరిగాడు. కెప్టెన్ హార్దిక్ పాండ్యా ముప్పై తొమ్మిది పరుగులు చేశాడు. తిలక్ వర్మ విఫలమైనప్పటికీ కూడా ముంబై బ్యాటర్ టీమ్ డేవి టిమ్ డేవిడ్ ఇరవై ఒక్క బంతుల్లో నలభై ఐదు పరుగులతో అజేయంగా అదరగొట్టాడు. మెరుపు హిట్టింగ్తో మైమర్పించాడు. రెండు ఫోర్లు నాలుగు సిక్స్లతో చెలరేగి ఆడాడు. చివర్లో ముంబై బ్యాటర్ రొమారియా షెఫర్డ్ ముప్పై తొమ్మిది పరుగులు కేవలం పది బంతుల్లో చేశాడు. నాట్అవుట్గా నిలిచాడు అంటే ఆలోచించవచ్చు. ఢిల్లీ పేసర్ ఎన్రిచ్ నోర్చే వేసిన ఒక ఓవర్లో ఏకంగా ముప్పై రెండు పరుగులు రాబట్టాడు. ఆ ఓవర్లో నాలుగు సిక్స్లు రెండు ఫోర్లతో విరుచుకుపడ్డాడు. ఒక్కసారిగా ముంబై జట్టు మొత్తం అంతా కూడా మైదానంలో దద్దరిల్లిపోయింది. మొత్తంగా ఇరవై ఓవర్లలో ముంబై ఇండియన్స్ ఈ రకంగా సాధించారు. కానీ ఛేదనలో మాత్రం ఛేదనలో మాత్రం ఢిల్లీ జట్టు రాణించలేకపోయింది. ఎందుకనంటే ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లకు రెండు వందల ఐదు పరుగులే చేయగలిగింది. సీనియర్ ప్లేయర్ డేవిడ్ వార్నర్ విఫలమయ్యాడు. అయితే ఇక యువ స్టార్ అయిన పృథ్వీ షా మాత్రం అరవై ఆరు పరుగులతో అజేయమైన అర్ధ శతకం చేశాడు. ఇక ఎనిమిది ఫోర్లు మూడు సిక్స్లతో మెరిపించాడు. ఆ ఆ అవసరమైన మేర వేగంగా ఆడలేకపోయాడు అభిషేక్ పొరాల్. నలభై ఒక్క పరుగులు చేసినప్పటికీ కూడా తగినంత రాణించలేకపోయాడు. ఇక చివర్లో స్టబ్స్ ఇరవై ఏడు బంతుల్లో డెబ్బై ఒక్క పరుగులతో మెరుపులు మెరిపించాడు. అయితే అప్పటికే మే మ్యాచ్ చేజారిపోయింది. ఢిల్లీ కెప్టెన్ రిషబ్ పంత్, అక్షర్ పటేల్ సహా మిగిలిన ఢిల్లీ బ్యాటర్లు అందరూ కూడా దాదాపుగా విఫలమయ్యారనే చెప్పవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.